Hi friends, నమస్తే అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను నా youtube journey, అలానే నేను ఈ నైంటీ డేస్లో నా youtube journey, అలానే నా ఇంట్రొడక్షన్, అలానే నాకు సక్సెస్, ఎంతవరకు నేను సక్సెస్ అవ్వడానికి నా ఫ్రెండ్స్ సపోర్టర్స్, అలానే నేను కొత్తగా వచ్చే యూట్యూబర్స్ కోసం చెప్పబోతున్నానండి. ఫస్ట్గా నా ఇంట్రొడక్షన్ అయితే, నా పేరు స్వాతి. నాకు చిన్న బాబు, ట్వంటీ మంత్స్ బాబు ఉన్నాడు. అలానే మా హస్బెండ్ ఉన్న మా హస్బెండ్ జాబ్ చేస్తుంటారు. మేము ముగ్గురు మంది మా ఫ్యామిలీ వచ్చి. నేను YouTube కి రావడానికి గల కారణం ఏంటంటే, నాకు జాబ్ చేయాలని, నా టాలెంట్ చూపించుకోవాలని చాలా ఆశగా ఉండేది. బట్ నాకైతే వీలు కాలేదు, నాకు చిన్న బాబు ఉండడం వల్ల. బట్ నాకు ఇలా తెలిసింది ఏంటంటే, youtube ఉంది, మన టాలెంట్ని YouTube lo చూపించుకోవచ్చు అనేసి తెలిసిన వెంటనే నేను YouTube lo ఏప్రిల్ సెవెన్లో నేను లాగిన్ అయ్యాను. నా టాలెంట్ చూపించుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ దొరికిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి జాయిన్ అయ్యానండి. నేను నా YouTube lo అయితే నేను డిఫరెంట్ డిఫరెంట్ కుకింగ్స్, అలానే అండ్ డిఫరెంట్గా health tips and beauty tips and crafts, నాకు నాలో ఉన్న టాలెంట్ని చూపించుకోవడానికి ప్లాట్ఫామ్ దొరికిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. బట్ నేను ఇప్పుడు కాకుండా ఇప్పటి నుంచి ఒకలా వీక్కి వన్ టైం నేను ఏదో ఒక రోజు మీ ముందుకు వస్తానండి. ఏదైనా ఒక ఇప్పుడు బయట జరిగే సిచ్యువేషన్స్ అండ్ అమ్మాయిల గురించి కానీ, లైఫ్ కోసం, ఫ్యామిలీ కోసం, ఇలా ఏదో ఒక టాపిక్తో వీక్లీకి ఒక్కసారైనా మీ ముందుకు చెప్పడానికి వస్తాను. అలానే డిఫరెంట్ డిఫరెంట్ కుకింగ్స్ చేస్తాను, బ్యూటీ టిప్స్ కూడా చెప్తాను మీకు. ఆ వీక్ ఏదనేది డిసైడ్ అవ్వలేదు, అయ్యాక పక్కా ఒక టాపిక్తో వస్తాను ఫ్రెండ్స్. నా YouTube lo నేను చెప్పబోతుంది ఏంటంటే, different different type of cookings చేస్తాను, అలానే బ్యూటీ టిప్స్ చేస్తాను, క్రాఫ్ట్స్ కూడా చూపిస్తాను. నా క్రాఫ్ట్స్ కూడా వచ్చండి. నా టాలెంట్ని పూర్తిగా నేను చూపించడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. నాలో ఉన్న టాలెంట్ మొత్తం చూపించాలి. అండ్ నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎలాంటి ప్లాట్ఫామ్ ఉంది, ఎలాగా లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా సరే మీకు టాలెంట్ ఉంటే మీరు YouTube కి వచ్చి, అండ్ youtube అనేది చాలా హెల్ప్ చేస్తుంది. మీరు జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. అండ్ కష్టం అంటూ ఉంటుంది, బట్ మంచి లైఫ్ అనేది youtube అనేది ఇస్తుంది మీకు. బట్ మీరు కూడా జాయిన్ అవ్వండి, మీలో ఉన్న టాలెంట్ని కూడా చూపించండి. నేను youtube స్టార్ట్ చేసి ఈ రోజుకైతే నాకు కరెక్ట్గా నైంటీ డేస్ అవుతుందండి. నాకు ఫస్ట్లో నేను స్టార్ట్ చేసేటప్పుడు నాకు కేవలం ట్వంటీ సబ్స్క్రైబర్సే ఉన్నారు. మాకేంటంటే నేను స్టార్ట్ చేసేటప్పుడు మాకు కావాల్సింది one thousand subscribers and four four thousand hours కావాలి. ఇవి రెండు అవుతే గానీ మనం you YouTube కి ఎలిజిబుల్ కాదు. బట్ దీనికోసం నేను చాలా అంటే చాలా కష్టపడ్డాను. నైట్ నిద్ర లేక, తిండి లేక చాలా అంటే చాలా కష్టపడ్డా.
నేను ఫస్ట్ వన్ మంత్ నాకైతే ఏమీ తెలియదు. నేను నాకు తెలిసి నేను రోజు టూ వీడియోస్ అనేవి అప్లోడ్ చేసేదాన్ని. ఇలానే నాకు ట్వంటీ సబ్స్క్రైబర్స్ ఉండేవారు. ఇంకా నేను చూసాను జెన్యున్ సబ్స్ వస్తారేమో అని చూసేదాన్ని. జెన్యున్ సబ్స్ అయితే వచ్చేవారు కాదు, వాచ్ టైం పెరిగేది కాదు, చాలా టెన్షన్ అయ్యేదాన్ని. దాంట్లో ఏంటంటే వన్ ఇయర్ టైంలోనే మనం one thousand subscribers and four thousand hours చేయాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది ఛానల్కి. కాబట్టి చాలా టెన్షన్ అయ్యేదాన్ని, వాచ్ టైం వచ్చేది కాదు, సబ్స్క్రైబర్స్ లేరు. ఇక నాకు తెలీదు. ఒక ఇలానే ఒక లైవ్కి వెళ్తే లైవ్ ఒక లైవ్ ఉండేది, లైవ్ అనే ఆప్షన్స్ మాకు ఉండేది. బట్ లైవ్ అనేది నాకు ఎలా చేయాలో కూడా తెలీదు. తెలియకపోతే ఒక యూట్యూబర్, నాకు యూట్యూబర్ అని చెప్పారు, ఇలా ఒక యాప్తో డౌన్లోడ్ చేసుకొని లైవ్ చేస్తే నీకు వాచ్ టైం అనేది పెరుగుతుంది, కాబట్టి వేరంగా నువ్వు సక్సెస్ అయ్యే వరకు సక్సెస్ అయ్యే రీచ్ అయ్యే రీచ్ అయ్యగలవు అని చెప్పారు. ఒక యాప్ ద్వారా నేను లైవ్ చేసేదాన్ని. బట్ నాకైతే సపోర్ట్ ఇచ్చేవారు లేరు. అసలు లైవ్ పెట్టిన వేస్ట్ అన్న టైంలో కూడా నాకు సపోర్టర్స్గా మా హస్బెండ్, అలానే జీవనేశ్వర్ సాయి అనేసి, అరుణ్ అండ్ శకుంతల, ఇంకా మా తమ్ముడు మా తమ్ముడు కూడా నాకు చాలా సపోర్ట్ చేశారండి. ఈ ఫైవ్ మెంబర్స్ నేనైతే చాలా చాలా thanks చెప్పాలి. నా నైంటీ డేస్ జర్నీలో నేను ఎంత ఫాస్ట్గా సక్సెస్ అవ్వడానికి కారణం వాళ్ళేనండి. వాళ్ళు నాకు ఫుల్ సపోర్ట్ ఇవ్వడం వల్లే నేను సక్సెస్ అయ్యాను. అండ్ వాళ్ళ సపోర్ట్ వల్లే నా నైంటీ డేస్ జర్నీలో నేను నా వాచ్ టైం కంప్లీట్ చేసి నా సబ్స్క్రైబర్స్ని రీచ్ అయ్యి, దాంతో పాటుగా నేను మోని మోనిటైజేషన్ నా ఛానల్ అయిపోగా నా ఛానల్ ఇప్పుడు పిన్ వెరిఫికేషన్లో ఉంది. కొన్ని రోజుల్లో నేను పేమెంట్ మీద తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నానండి. అండ్ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కాబట్టి YouTube lo అనేవారు నా కో యూట్యూబర్స్ కూడా నాలాగే చాలా కష్టపడుతున్నారు. YouTube అనేది కొంచెం కష్టంగా ఉన్న మంచి లైఫ్ అనేది ఇస్తుంది. బట్ నేనైతే నాకు నా కో యూట్యూబర్స్ కూడా సపోర్ట్ చేశారు. బట్ వాళ్ళకి కూడా నేను చాలా thanks చెప్పుకోవాలి. కాకపోతే నా కో యూట్యూబర్స్ కన్నా నా ఎందుకంటే మనం సక్సెస్ అయ్యేటప్పుడు మన వెనకున్న వాళ్ళని మర్చిపోకూడదు అంటారు కాబట్టి నేను నా ఫైవ్ మెంబర్స్ అస్సలు మర్చిపోను. నాకైతే చాలా సపోర్ట్ చేశారు, వాళ్ళకి చాలా thanks చెప్తున్నాను. అలానే నా కో యూట్యూబర్స్ కూడాను పేరు పేరున అందరికీ thanks అండి. నేనైతే ఇక్కడ ఛానల్ నేమ్స్ యాడ్ చేయటం లేదు, ఎందుకంటే ఒకరి నేమ్ చెప్తే అందరికీ చెప్పాలి కాబట్టి. అందుకోసమే నా కో యూట్యూబర్స్ నాకు ఎవరెవరు సపోర్ట్ చేశారు వాళ్ళందరికీ పేరు పేరున చాలా చాలా thanks friends. And me support వల్ల కూడా నేను ఎంత వేగంగా సక్సెస్ అయ్యగలిగాను కాబట్టి చాలా thanks friends. మీరు కూడా నాలాగే ఫాస్ట్గా సక్సెస్ అవ్వాలి అంటే మీరు కూడా ఒక జెన్యూన్ పర్సన్స్ ఉంటే వాళ్ళని మిస్ చేసుకోకండి. లైఫ్ చేయండి. లైఫ్ వల్ల మీకు మేము సపోర్ట్ చేస్తాను. నేను నాకు వీలైనంత వరకు నాకు నే నాకు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ నేను చాలా మందికి సపోర్ట్ చేశాను, చేస్తాను కూడాను, చేస్తున్నాను కూడాను, చేసే వాళ్ళకి తెలుసు కూడా. బట్ నేను నా నైంటీ డేస్ జర్నీ ఒక కష్టంగా ఉన్నా సరే ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నేను వేరంగా రీచ్ అయ్యాను అండ్ ఇప్పుడు పిన్ వెరిఫికేషన్లో ఉంది కాబట్టి నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. అండ్ మరొకసారి నాకు నా ఎల్వీకి, నాకు నా ఛానల్కి సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thanks చెప్తున్నాను. అలానే న్యూ యూట్యూబర్స్గా వచ్చే వాళ్ళకి నేను చెప్పబోతుంది ఏంటంటే, మీలో మీకు నమ్మకం ఉంటే, మీలో మీకు కంటెంట్ ఉంటే అండ్ మీరు ఏదైనా చెయ్యగలను, ఎవరు సపోర్ట్ లేకుండా చెయ్యగలను అంటే వైటీలో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఏం కాదు, మీలో కంటెంట్ ఉంటే చాలు, వేరంగా సక్సెస్ అవ్వగలరు. అండ్ ఒకరిని నమ్మి వాళ్ళకి సపోర్ట్ చెయ్యాలి, సపోర్ట్ చేస్తే కానీ నేను వెళ్ళలేను అనే దీనికి వెళ్ళకండి. మీలో కంటెంట్ ఉంటే కంపల్సరిగా వైటీలో జాయిన్ అవ్వండి. కష్టమైనా సరే ఒక లైఫ్ అనేది ఉంటుంది. కాక కాబట్టి మీరు ఏదైనా సాధించాలి అనుకుంటున్నారా అయితే మీ మీలో ఉన్న టాలెంట్ని వైటీలో చూపించడానికి మీలో నమ్మకం ఉంటే జాయిన్ అవ్వండి. ఇది మాత్రం నేను చెప్పబోతున్నానండి. వేరే ఎవరిపైన మీరు హోప్స్ పెట్టుకోకండి హోప్స్ పెట్టుకోకండి. అండ్ మీ ఫ్యామిలీ ఇదన్నారు, మీ ఫ్యామిలీ అదన్నారు, నీకు ఇది లేదు అది లేదు అన్న అవేమీ మీరు పట్టించుకోకుండా మీరు జాయిన్ అవ్వండి. మీరు ఒక సక్సెస్ అవుతారు. ఎందుకంటే మనం పైకి వెళ్ళే కొలది వాళ్ళకి తెలుస్తుంది, హా ఈవిడ పైకి వెళ్తుంది కాబట్టి దీన్ని ఇంకా సపోర్ట్ చేయాలి అని మీ ఫ్యామిలీ త్రూగే వస్తారు. మీ ఫ్యామిలీ మీకు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు ఫ్రెండ్స్, మీలో నమ్మకం ఉండి మీలో టాలెంట్ ఉంటే కంపల్సరిగా బయటికి రండి అండ్ జాయిన్ అవ్వండి. మంచి లైఫ్ అనేది మీకు ఉంటుంది. నేను ఈరోజు చెప్పబోయేది ఇదేనండి. ఇంతవరకు అయితే నేను చెప్పాను. ఇంకా నా కో యూట్యూబర్స్ నేమ్స్ నేను ఎందుకు యాడ్ చేయలేదంటే, ఇక్కడ ఒక నేమ్ పెడితే అందరు నేమ్స్ పెట్టాలి కాబట్టి. నాకైతే బెస్ట్ ఫ్రెండ్స్ ఒక టెన్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు నాకు ఇప్పటికొచ్చిన చాలా బెస్ట్ అక్క చెల్లెళ్ళ అండ్ ఒక మమ్మీలా అండ్ చాలా అవ్వ చాలా కో యూట్యూబర్స్ జెంట్స్ కానీ లేడీస్ కానీ చాలా సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళ టెన్ మెంబర్స్ కి వాళ్ళకి తెలుసు నేను ఎవరు అనేసి, వాళ్ళకి నేను చెప్పేది వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి మీ అందరికి thank.
నాకు వచ్చిన అమౌంట్ నాకు మనసుకు తోచినంత నేను డొనేట్ చేయడానికి యూజ్ చేస్తానండి. మ్యాక్సిమం డొనేట్ చేయడానికి యూజ్ చేస్తాను ఈ అమౌంట్.
మీలో టాలెంట్ ఉంటే మీరు కూడా వైటీని జాయిన్ అవ్వండి. ఏం కాదు ఫ్రెండ్స్, ఎవరిని నమ్మకండి. బట్ మీ మీ ఫ్యామిలీ ఏమన్నారు, ఆవిడేమంది, ఎవరో ఏమనుకుంటున్నారో అనేది మీరు పక్కన పెట్టి మీలో టాలెంట్ ఉంటే మీరు కంపల్సరిగా ఏదో ఒక త్రూగా ఏదో ఒక వైటీ అనే కాదు ఏదైనా జాబ్ చేయండి. ఎవరో ఏమనుకుంటారని ఇంట్లో కూర్చోవద్దు. మీకంటూ ఒక లైఫ్ ఉంటుంది, మీకు కూడా ఒక హ్యాపీనెస్ ఉంటుంది, మీకు కూడా తెలియని విషయాలు తెలుస్తాయి అండ్ మీకు కూడా చాలా మంచి ఆలోచనలు వస్తాయి. ఒక దానిలో చేరేటప్పుడు మనకి నాలెడ్జ్ కూడా ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి మీరు కూడా మీ దాంట్లో టాలెంట్ ఉంటే ఏ వైటీ అనే కాదు ఏ దానిలో ఉన్నా మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో జాయిన్ అవ్వండి friends. Thank you for watching. Bye friends.